ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మిత్రులు మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నెలకి రెండు సార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జనవరి ఒకటో తారీఖున జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వారి కోసం ఒక వీడియో రూపొందించి అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. హెర్మిట్ ఇంకా ఆర్డర్ చేసుకుందాం. ఫోల్ ఇంకా ఆర్డర్ చేసుకుందాం. Two of wands. ప్రతి మనిషి జీవితంలోనూ ఒక మార్పు తీసుకునేటువంటి అవకాశము, పొరపాట్లు సరిదిద్దుకునే అవకాశము, జీవితం ఎందుకు ఎక్కడ ఆగిపోతుంది తెలుసుకునే అవకాశం భగవంతుడు ఇస్తాడు. ఆ వచ్చిన అవకాశాన్ని మనం ఎంతవరకు వినియోగించుకుంటున్నాము అనేది ముఖ్యం. ఈ సమయంలో మీ జీవితంలో అన్ని రకాల ఆటుపోట్లు అన్నీ వస్తూ ఉంటాయి. సూచనలు, సలహాలు వస్తాయి. కాలం ఎందుకు భారంగా స్తబ్దంగా ఉంది తెలుస్తూ ఉంటుంది. తప్పు సరిదిద్దుకునే అవకాశము, మనని సరైన దారిలో పెట్టేటువంటి వాళ్ళని అన్వేషించడానికి ఒక అవకాశము, సరైన దారిలో జీవితాన్ని సరిదిద్దుకునే అవకాశము, ఇవన్నీ కూడా మీకు కలుగుతాయి. గౌరవంగా ఉంటుంది. మంచివాళ్ళు సౌమ్యులు అని చెప్పి మర్యాద పొందుతారు. లైఫ్లో ఇలా జీవించాలి అని చెప్పి రోల్ మోడల్గా ఉండే ప్రయత్నం చేస్తారు. గుర్తుపెట్టుకోండి, గౌరవప్రదంగా జీవితం సాగడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. ఈ సందర్భంలో కొన్ని సందర్భాల్లో తిరస్కారాలు ఉంటాయి, కొన్ని రిస్కులు తీసుకోవాల్సి వస్తుంది, మాట పడవలసి వస్తుంది. జీవితంలో అనేక రకాల దృఢమైన నిశ్చయాలతో మనోధైర్యంతో కాలాన్ని సాగించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అన్నిటికీ మీరు సన్నద్ధంగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో జీవితంలో బలమైన మార్పులు ప్రయత్నాలు చేయండి, సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని మీకున్న సమస్యలను ఏ రకంగా పరిష్కారం చేసుకోవాలో చూసుకుని పరిష్కారం చేసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of wands, present three of wands, future death. Death card card తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. King of cups. మీ గతంలో ప్రశాంతమైన వాతావరణం ఒక విధంగా కొంచెం ఉల్లాసంగా ఉత్సాహంగా కొన్ని విషయాల్లో గత పదిహేను రోజుల కాలం ప్రశాంతంగా సాగిందని చెప్పచ్చు. ప్రజెంట్కి వస్తే త్రీ ఆఫ్ వ్యాండ్స్. మీకు జీవితంలో కోరుకున్న మార్పులు పొందేటువంటి అవకాశము, విదేశీ ప్రయాణాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల మార్పులు, స్థానచలనాలు, అనేక రకాలుగా మంచి సమాచారాలు విని జీవితాన్ని సక్రమంగా ట్యూన్ చేసుకునే అవకాశం దొరుకుతుంది. ఫ్యూచర్ కార్డులో death card, subsequent card, king of cups వచ్చింది. స్థానభ్రంశము, స్థానచలనము, కొంతమందికి మర్యాద కోల్పోవడం, జీవనగమనంలో మార్పులు, సమూలమైన మార్పులు, నెగిటివ్ కొంత ఇది వరకు కొంతవరకు నెగిటివ్ ఇది.
కొన్ని విషయాల్లో కొంతమంది జరిగే అవకాశం అందరికి కాదు. ప్రస్తుతం అయితే బాగానే ఉంది, మంచి వార్తలు వింటారు, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో king of cups, subsequent card దీనికి డెత్ వస్తుంది కాబట్టి ఉద్యోగం చేసేవాళ్ళు, స్వతంత్రంగా వ్యాపారం చేసుకునేవాళ్ళు కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా నైట్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా బిజీ బిజీ బిజీ, ఖాళీ ఉండదు మీకు, బిజీ అయిపోతారు, శారీరక శ్రమ ఎక్కువైపోతుంది. మీ పని మీరు చేసుకునే టైమే మీకు ఉండదు, కొత్తగా ఆలోచించే అవకాశం ఉండదు. జీవితంలో ఆలోచన చేసి ఏదో మార్పులు చేద్దామా అంటే అంత టైం మీకు దొరకదు. ఒక తెలియని మీకు ఇబ్బందులు బ్లాక్ అయిపోయి ఉంటారు అంతే, అలా బిజీ బిజీగా ఉంటారు. సామాజికంగా గౌరవ మర్యాదలు లోటు ఉండదు, ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది. ఆర్థికంగా వృద్ధి కలగడం కోసం మీరు ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. అనుకూలమైన కాలం సామాజికంగా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, శాలరీ హైక్స్ కానీ, గుర్తింపు గౌరవాలు అన్నీ పొందుతారు. అనుకూల కాలం ఉద్యోగం చేసే వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా సీనియర్ పొజిషన్ కాకుండా కొంచెం మిడిల్ మేనేజ్మెంట్ ఉన్న వాళ్ళకి ఇంకా అనుకూలమైన కాలం, ఫ్రెషర్స్ కూడా. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ పెంటికల్స్ గట్టిగా ప్రయత్నం చేసి దొరుకుతుంది. ఉద్యోగం అవసరం అనే భావన మీ మనసులో కలగదు. అంటే ఉద్యోగం ఉండి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, ఫ్రెషర్స్ ఎవరైనా కానీ కొంతకాలం చేసి మానేసిన వాళ్ళు, వీళ్ళకి చూద్దాంలో కంగారు పడద్దు అనే ధోరణి ఉండదు తప్ప ఎలాగైనా ఉద్యోగం మారిపోవాలి, ఉద్యోగం సంపాదించిన భావన కొంత తక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ముఖ్యంగా ఫ్యామిలీ బిజినెస్, కుటుంబపరంగా అందరూ కలిసి వ్యాపారం చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ బాగుంటాయి. తిరిగే శ్రమ లేకుండా కూర్చుని చేసే వ్యాపారాలు, ఈ కన్సల్టేషన్లు, రియల్ ఎస్టేట్ ఇలాంటి వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం, చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్ బాగుంటుంది. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదైనా ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బలపడే అవకాశము, ఆర్థికంగా స్థిరపడే అవకాశం ఉంటుంది. అన్ని రకాలకు కూడా ఆర్థికంగా చాలా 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 బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మెజిషియన్ ఆరోగ్యపరంగా ఎటువంటి చిక్కులు ఏం లేవు, బ్రహ్మాండంగా హ్యాపీగా హెల్తీగా ఉంటారు, ఏ సమస్యలు ఏమీ ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ గౌరవ మర్యాదలు లోటు లేకుండా ప్రశాంతమైన కాలం సాగుతుంది. హెర్మిట్ వచ్చింది కదా మన ఫస్ట్ కార్డు, ఇక్కడ ఇది మీకు ఏస్ ఆఫ్ వ్యాండ్స్, గౌరవం పెరుగుతుంది, ఖరాఖండిగా మాట్లాడతారు, మనసులో ఉద్దేశాలు మనసులో అభిప్రాయాలు ఖచ్చితంగా చెప్పగలుగుతారు. అనుకూలమైన కాలం, చాలా అనుకూలమైన కాలం. మగవారికి అయితే ముఖ్యమైన సంఘటన సూచన ఉందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? లవర్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Page of cups. మగవారు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, మోసపోయే అవకాశం ఉంటుంది. ఎటువంటి ట్రాప్లను పడకుండా చూసుకోండి. ఐదు ఆరు ఏడు తారీఖుల్లో మోసపోకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఫేక్ ఫోన్ కాల్స్ కానీ, అనవసరంగా మాట్లాడి కొంతమంది చుట్టాలు బంధువుల్లోనే సడన్గా ఫోన్ చేసి ఏదో మాట్లాడుతూ ఉంటారు, మీ కాల్స్ రికార్డు చేసుకోవడం, మీ ట్రాప్ చేయడం ఇలాంటివి ఉంటాయి. అందువల్ల ఎలాంటి ట్రాపులను అంటే మీరేం మాట్లాడతారో తెలుసుకోవడం కోసం మాట్లాడుతూ ఉంటారు అవతల వాళ్ళు. జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా ఉండండి, తొందరపడద్దు. ఆడవారు కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఎవరికైనా పెళ్లి సెటిల్ అయ్యి ఈ ప్రాసెస్లో ఉన్న వాళ్ళకి సంబంధం క్యాన్సిల్ అయ్యే అవకాశం కొంతమందికి ఉంటుంది. అందువల్ల అతి జన్ను తీసుకోవద్దు, మాట్లాడద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు. ఎవరికి కూడా మీ పర్సనల్ మ్యాటర్స్ చెప్పొద్దు. లోకం తీరు, మనుషులు వాస్తవం, మనుషులు తీరు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. పర్సనల్ పర్సనలే, రెండో మనిషి చెప్తే పర్సనల్ కాదు, సీక్రసీ లేదు, గుర్తుపెట్టుకోండి. మీ మనసులో ఉన్నంతకాలమే సీక్రెట్ అది, ఇంకొక్కళ్ళే తెలుసు కానీ సీక్రెట్ కాదు అది. అందువల్ల అనవసర విషయాలు ఏవి కూడా ఎవరితో మాట్లాడద్దు. వైవాహిక జీవితం సామాన్యంగా ఉంటుంది, పర్వాలేదు, నిస్సారంగా ఉంటుంది చెప్పాలంటే. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, పెద్దగా ఏం ఉండదు. సంతానపరంగా స్త్రీ సంతానానికి సంబంధించి ఇబ్బందులు కనబడుతున్నాయి, కొంత అనారోగ్య సూచనలు కానీ ఏదైనా కనబడుతున్నాయి. ఏమైనా పెళ్లి సెటిల్ అయ్యి ఉంటే క్యాన్సిల్ అయ్యే అవకాశం ఏమైనా ఉంటుంది కొంతమందికే, అందరికీ కాదు. పెళ్లి పోస్ట్ పోన్ అవ్వడం కానీ, సంబంధించిన మళ్ళీ లే వద్దని మీ అంతట మీరే డ్రాప్ అయిపోవడం కానీ, ఇలాంటివైనా కొంతమంది జరిగే అవకాశం అందరికీ కాదు. విద్యార్థుల పిల్లలు చాలా బాగుంటుంది, చాలా అనుకూలమైన కాలం. మంచి క్యాంపస్ సెలక్షన్స్ ఇలాంటివి జరుగుతాయి, చాలా అనుకూలంగా ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ కానీ, జాబ్కి కానీ, మ్యారేజ్కి కానీ అన్నిటికీ అనుకూలమైన కాలం. నక్షత్రాల వేరుగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. Rohini వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాల వాళ్ళకి నైన్ ఆఫ్ సోర్డ్స్. ఇందులో చెప్పిన మంచి ఫలితాలన్నీ కూడా ఈ కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఉన్నాయి. సహాయం దొరుకుతుంది, మొహమాట మొదలండి, సహాయం అడగండి. మీకు ఎవరు సహాయం చేయగలరు, ఎవరు మీరు ఉపయోగపడతారో వాళ్ళని మీరు దూరం పెట్టుకోవద్దు. మంచిగా మాట్లాడండి, గౌరవంగా ఉండండి, నోరు మాట జారకుండా చూసుకోండి, సహాయం తీసుకోండి. రోహిణి నక్షత్రం వాళ్ళకి ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీకు ఇక్కడ సంతానపరంగా చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉందని చెప్పాను కదా, ఇది రోహిణి వాళ్ళకి కనబడుతోంది ముఖ్యంగా. ఊహించిన సమస్యలు, ఊహించని చిక్కులు, ఆర్థికమా ఆరోగ్యమా ఏదైనా కానివ్వండి, మీరు ప్రిపేర్ అయ్యి ఉండరు. కొత్త కోణంలో కొత్త సమస్య ఎదురవుతుంది, కొంచెం జాగ్రత్తగా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. పరిష్కారం లేని సమస్యలు ఉంటే మనం ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. మృగశిర వాళ్ళు ఒక తెలియని నిస్సత్వం ఉంటుంది, ఒక అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ముఖ్యంగా మీరు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసరంగా ప్రయాణాలు చేయవద్దు, కొంచెం ఆరోగ్య విషయం కూడా జాగ్రత్త తీసుకోండి. మృగశిర వాళ్ళు పరిహారం ఏం చేసుకోవాలి, కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
సన్ సూర్య భగవాన్ని ఆరాధన చేయండి, ఆదిత్య హృదయం చదువుకోండి, సూర్యుడి ప్రదక్షిణాలు చేసుకోండి, సూర్యుడు హోమం చేయించుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్ మీరు నిత్యపూజ చేసుకోండి, నవగ్రహాలని ఆరాధన చేయండి, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహ హోమం చేయించుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ కప్స్ శనిగ్రహాన్ని ఆరాధించండి, శనికి పూజ చేసుకోండి, శనీశ్వరుడికి హోమం చేసుకోండి, నువ్వులు దానం ఇవ్వండి వీలైతే బాగుంటుంది. మొత్తం సుమాసుమిశ్రమంగా ఉంది. ఈ కృత్తిక వాళ్ళకి కొంచెం బాగుంది, రోహిణి మృగశిర వాళ్ళకి కొంత వ్యతిరేకత ఎక్కువ కనబడుతుంది. అది రోహిణి వాళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ పరిహార హోమాలను కూడా ఒకటో తరగతి జరుగుతాయి. వీటి సంబంధించి వీడియో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.